నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వినోద్ తావ్డే శుక్రవారం కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, పార్టీ అధికార ప్రతినిధి సుప్రియా శ్రీనాటేలకు ఓటర్లకు డబ్బు పంచుతున్నారనే ఆరోపణలపై పరువు నష్టం నోటీసు ఇచ్చారు. ఆ ముగ్గురు కాంగ్రెస్ నాయకులు క్షమాపణలు చెప్పాలని లేదా వారిపై 100 కోట్ల రూపాయల దావా వేస్తామని తావ్డే లాయర్ లీగల్ నోటీసు పంపారు. తావ్డే వారి నుంచి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని కోరారు. క్షమాపణ చెప్పని పక్షంలో తన పరువు తీసేందుకు ప్రయత్నించిన వారిపై క్రిమినల్, సివిల్ కేసులు నమోదు చేస్తానని స్పష్టం చేశారు. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఓట్ల కోసం నగదు పంపిణీ చేస్తూ పట్టుబడిన తర్వాత తనపై నిరాధార ఆరోపణలు చేసినందుకు ఈ నోటీసులు పంపారు. తావ్డే ఆరోపణలను ఖండించగా బీజేపీకి అనుకూలంగా ఎన్నికలను ప్రభావితం చేయడానికి డబ్బు పంపిణీ చేయడం ద్వారా ఆయన అనైతిక మార్గాలను అవలంబిస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఎక్స్లో ఒక పోస్టులో తావ్డే ఇలా తెలిపారు. కాంగ్రెస్ ఏకైక పని అబద్ధాలు ప్రచారం చేయడం. తప్పుడు నల్లసొపరా కేసులో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, పార్టీ అధికార ప్రతినిధి సుప్రియా శ్రీనాట్లు ఈ విషయంలో అబద్ధాలు ప్రచారం చేస్తూ నా ప్రతిష్టను, భారతీయ జనతా పార్టీని కించపరిచేందుకు ప్రయత్నించినందున వారికి పరువు నష్టం నోటీసు పంపాను. ఎన్నికల సంఘం పోలీసుల దర్యాప్తులో ఆరోపించిన విధంగా 5 కోట్ల రూపాయలు ఎప్పుడూ స్వాధీనం చేసుకోలేదని పేర్కొంటూ ఈ కేసు కాంగ్రెస్ అధోస్థాయి రాజకీయాలు, దేశాన్ని తప్పుదోవ పట్టించడానికి వారి తీరని ప్రయత్నాలు బట్టబయలు చేసిందని ఆయన విమర్శించారు. బీజేపీ నిజం ప్రజల విశ్వాసానికి మద్దతుగా నిలుస్తుందని తావ్డే స్పష్టం చేశారు. నవంబర్ 20న పోలింగ్కు ఒకరోజు ముందు బహుజన్ వికాస్ అఘాడీ కార్యకర్తలు తావ్డే, ఇతర బీజేపీ కార్యకర్తలు వసాయి విరార్లోని ఒక హోటల్లో డబ్బు పంపిణీ చేస్తున్నారని ఆరోపించారు. పాల్ఘార్ జిల్లాలో బీజేపీ సీనియర్ నేత వినోద్ తావ్డే డబ్బులు పంచారంటూ బహుజన్ వికాస్ అఘాడీ నేత హితేంద్ర ఠాకూర్ ఆరోపించారు. తావ్డే బీవీఏ నేతలు కార్యకర్తల మధ్య చోటు చేసుకున్న వివాదానికి సంబంధించిన వీడియో కూడా బయటకు రావడంతో సంచలనమైంది. ఓటర్లను ప్రభావితం చేసేందుకు 5 కోట్ల రూపాయలు పంచేందుకు విరార్ హోటల్కు వినోద్ తావ్డే వచ్చారని పలువురు బీజేపీ నేతలు తనకు సమాచారం ఇచ్చారని, ఆయనను తాను విరార్లో చూశానని, ఆయనపై ఈసీ చర్యలు తీసుకోవాలని ఠాకూర్ డిమాండ్ చేశారు. తావ్డే హోటల్లో ఉన్నప్పుడు సీసీటీవీ రికార్డును నిలిపివేశారని, తాము చేసిన విజ్ఞప్తి తర్వాతే సీసీటీవీలను తిరిగి హోటల్ యాజమాన్యం ఆన్ చేసిందని చెప్పారు. ఓటర్లను లోబర్చుకునేందుకు తావ్డే డబ్బులు పంచారని ఆరోపించారు. అయితే బీవీఏ ఆరోపణలను నేరుగా రుజువు చేయలేకపోయినప్పటికీ ఎన్నికల సందర్భంగా జరిగిన ఈ సంఘటన బీజేపీని ఆత్మరక్షణలో పడివేసింది. తావ్డే అన్ని ఆరోపణలను నిరాధారమైనవని తీవ్రంగా ఖండించారు. పార్టీ, దాని జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రతిష్టను అణగదొక్కడానికి ప్రతిపక్షాల రూపకల్పనలో భాగంగా డబ్బు పంపిణీ ఆరోపణలు సృష్టించారని పేర్కొంటూ సీనియర్ బీజేపీ నాయకులు కూడా తావ్డేకు మద్దతుగా నిలిచారు. కాంగ్రెస్ అధ్యక్షుడు mallikarjun kharge సైతం ఈ విషయంపై ప్రధాని నరేంద్ర మోదీపై విరుచుకుపడ్డారు. డబ్బు, కండబలంతో మహారాష్ట్రను భద్రంగా ఉంచుతామని ప్రధాని వాగ్దానం చేస్తుంటే పార్టీ నాయకుడు 5 కోట్ల రూపాయల నగదుతో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారని ఆరోపించారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.